హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మీ ఆలోచనలు ఏంటి అండ్ వాళ్ళ ఆలోచనలు ఏంటి అనేది చూద్దాము. ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, so separation, no contact, blocked situation అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ అయినా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా, సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So వాళ్ళు పాజిటివ్ ఫీలింగ్తోనే ఉన్నారు, పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, కానీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు. వాళ్ళు లేకపోయినా మీరు వాళ్ళని మర్చిపోతారేమో, మీ లైఫ్లో మీరు హ్యాపీగానే ఉంటారేమో అని మీ గురించి అనుకుంటున్నారు. ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళు ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి రిలేషన్స్. కొంతమంది ఏజ్లో మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు, కొంతమంది మ్యారీడ్ వాళ్ళు, కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు, కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్. అండ్ ఈ పర్సన్కి మీ మీద అట్రాక్షన్ చాలా బాగుంది అండ్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు ఫీలింగ్స్ని. ఈ రిలేషన్లో మీరు వాళ్ళ లైఫ్లో ఉండడాన్ని వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు, అంటే వాళ్ళు లక్గానే ఫీల్ అవుతున్నారు మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం అనేది. సో మళ్ళీ మీతో కంటిన్యూ చేయాలి అనేది వాళ్ళ ఉద్దేశం. సో నెక్స్ట్ డే పాజిటివ్గానే ఉంది వాళ్ళది. ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు మీతో, ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీరు ఎక్కడ వెళ్ళిపోతారేమో, మీరు వాళ్ళు లేకపోయినా మీకేమీ ఫరక్ పడదు, వాళ్ళు లేకపోయినా మీరు మీ లైఫ్లో మీరు హ్యాపీగా లీడ్ చేస్తారు అనేది అనుకుంటున్నారండి. మీ మీద చాలా డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి, ప్రేమతో మాట్లాడాలనుకుంటున్నారు. మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీని, మిమ్మల్ని వాళ్ళ కెరీర్ని, మిమ్మల్ని వాళ్ళ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. సో మిమ్మల్ని మీ మధ్య థర్డ్ పర్సన్ ఉంటే బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి, మీతో కూడా ఉండాలి అనే టైప్ అనమాట. సో మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి వాళ్ళ లైఫ్లో, మిమ్మల్ని వదిలేయకూడదు, మీతో కంటిన్యూ చేయాలి అలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. సో ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, రిలేటివ్స్ ఉన్నారు, ఒకే దగ్గర ఉండే వాళ్ళు ఉన్నారు, ఒకే ఇంటి దగ్గర ఉండే వాళ్ళు ఉన్నారు, రిలేటివ్స్ అయి ఉన్నారు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉన్నారు, ఫ్రెండ్స్ అయి ఉన్నారు, అంటే ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు ఉన్నారు. సో చూస్తున్న వాళ్ళు కొంతమంది అదర్ కంట్రీ పర్సన్స్, మీ పర్సన్ కానీ మీరు కానీ అదర్ కంట్రీ కానీ అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు కొంతమంది.
మీ పర్సన్ డైలమాలో ఉన్నారు. చాలా ప్రాక్టికల్ అండి, చాలా చాలా ప్రాక్టికల్, బాగా మైండ్తో ఆలోచిస్తారు, ప్రాక్టికల్గా ఉంటారు. కానీ ఎమోషన్స్ లేవని కాదు, ప్రాక్టికల్గా ఉంటారు కానీ ఎమోషన్స్ ఏమీ లేవు. వీళ్ళు బండరాయి టైప్ అయితే కాదు, ప్రాక్టికల్గా ఉంటారు కానీ ఎమోషన్స్ అనేవి వీళ్ళకి ఉన్నాయి అనేది కనిపిస్తుంది. ఎమోషన్స్ అనేవి చాలా బాగున్నాయి, కాకపోతే ప్రాక్టికల్ మైండ్ సెట్ కాబట్టి పైకి చూపించరు అంతే. స్టక్లో ఉన్నారు, డిసప్పాయింట్మెంట్ ఉన్నారు. మీరు దూరమైనప్పుడు వాళ్ళు చాలా సాడ్గా ఫీల్ అవుతారు, సాడ్గా ఉంటారు, లాస్ అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది. సో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో డెఫినెట్లీ ఈ పర్సన్కి ఇప్పుడు స్టక్ లాగా ఉంది, చాలా డల్గా ఉన్నారు, భయంగా ఉన్నారు. సో మీ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలని చాలా సీరియస్గా అనుకుంటున్నారు. సో మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పార్టీ అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ కానీ, థర్డ్ పర్సన్ కానీ, గొడవలు కానీ, ఇవన్నీ కూడా మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని అడ్డంకులు ఉన్నాయి. గొడవలు, అనుమానాలు, ఇతరుల వ్యక్తి ఇన్వాల్వ్మెంట్, డైరెక్ట్గా మూడో వ్యక్తులు మీకు మీ పర్సన్కి అడ్డుపడి మిమ్మల్ని దూరం చేయడం, ఇంట్లో తెలిసి గొడవలు అవ్వడం, మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళ ఫ్యామిలీ వల్ల మీకు దూరం అవ్వడం, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేక మ్యారీడ్ వాళ్ళైనా గొడవలు అవ్వడం. సో ఆ గొడవల వల్ల మీ పర్సన్ మీకు వేరే వ్యక్తుల మాటలు విని వేరే వ్యక్తుల ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకోవడం, ఇట్లాంటివి కూడా అయి ఉండొచ్చు. సో ఏదైనా మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయాల వల్ల మీరు గొడవ పడి మీరు ఎక్కువ ఆర్గ్యూ చేస్తూ ఉంటారు మీ పర్సన్తో, మీ వైఫ్ ఆర్ హస్బెండ్, మీ లవర్, థర్డ్ పార్టీ ఎవరైనా కానీ. సో మీ పర్సన్తో. సో ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల, కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ వల్ల, అనుమానాల వల్ల గొడవలు అయితే జరిగినట్టుగా కనిపిస్తున్నాయండి. ఎవరో ఒకరిని ఆర్గ్యుమెంట్ చేయడం, గొడవ పడడం, నిలదీయడం లాంటివి కూడా జరగచ్చు. మీ పర్సన్ తప్పు చేస్తే మీరు కూడా నిలదీసి అయి ఉండొచ్చు. ఏదైనా లేదా మీ పర్సన్ కూడా కొంచెం రూడ్గా మాట్లాడుతూ ఉండొచ్చు మీతో. కానీ ఓవరాల్గా కొన్ని సిచ్యువేషన్స్ అంటే అలాంటి గొడవలు, అనుమానాలు అనేవి రిలేషన్లో ఉన్నాయి. సో టెంపరీగా కొంతమందికి ఎండింగ్ జరిగినట్టుగా అనిపిస్తుంది. అంటే బ్లాకులు చేసుకోవడమో, నో కాంటాక్టో, ఇప్పుడు కాదు కొన్న గ్యాప్ తీసుకొని మాట్లాడదాం, లేదా ఇప్పుడు వద్దు తర్వాత మాట్లాడదాం, లేకపోతే ఎప్పటికీ వద్దు అని కూడా చెప్పు ఉండాలి. కోపంలో ఆవేశంలో ఎప్పటికీ వద్దు అని కూడా అని ఉండాలి. వర్కౌట్ అవ్వదు, నీ దారి నీది అని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇది టెంపరీగా కొంతమంది వెళ్ళిపోయారండి. కొంతమంది పర్మనెంట్గా చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది టెంపరీగా గొడవల వల్ల సైలెంట్ అయిపోయి, లేకపోతే మళ్ళీ వస్తారని చెప్పి సైలెంట్ అయిపోయారు. కొంతమంది ఏంటంటే అసలు వద్దు అనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా వాళ్ళు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు, మీకు ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. కానీ సమస్యలు వచ్చినప్పుడు రిలేషన్షిప్ నుంచి పారిపోతారు, కానీ వాళ్ళే తిరిగి రిలేషన్షిప్ కోసం నిలబడతారు. ఒకానొక టైంలో రిలేషన్షిప్ కోసం ప్రతిసారి రిలేషన్షిప్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ప్రతిసారి పారిపోరు. కానీ సిచ్యువేషన్స్ బాగా హైగా, సిచ్యువేషన్స్ బాగా హార్డ్గా ఉన్నప్పుడు, కష్టంగా ఉన్నప్పుడు, బ్యాలెన్స్ చేసుకోలేనప్పుడు, ఇంకా వల్ల కాదు అన్నప్పుడు కొంచెం తప్పించుకొని తిరుగుతాడు. అదర్వైజ్ వాళ్ళు బ్యాలెన్స్ ఇంకా ఇంకెంతకంటే రిలేషన్ నేను దూరం చేసుకోలేను, ఇంతకంటే నేను దూరంగా ఉండలేను, ఇంతకంటే గ్యాప్ పెంచలేను అని మిమ్మల్ని బాగా మిస్ అయిన క్షణంలో మళ్ళీ ఈ రిలేషన్ కోసం వాళ్ళే నిలబడతారు, మళ్ళీ ఈ రిలేషన్ కోసం వాళ్ళే ఫైట్ చేస్తారు, వాళ్ళే కొంచెం స్ట్రాంగ్గా నిలబడి మళ్ళీ స్టెప్ తీసుకొని మళ్ళీ మీ రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. అంటే ఎవరైతే భయపడ్డారో మళ్ళీ వాళ్ళే స్టెప్ తీసుకుంటారు. సో వీళ్ళకి ఇగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోగలిగే శక్తి వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు అంటే మీరు ఎక్కడికి పోరు అనే ధీమా కూడా ఈ పర్సన్కి ఉండి ఉండాలండి. చాలా టన్నులు టన్నులు ఈగో ఉంది మీ పర్సన్కి, చాలా ఈగో, యాటిట్యూడ్ చాలా ఎక్కువ. అండ్ ఈ పర్సన్ కాంటాక్ట్లోకి వస్తారు 8 వారాలు, 8 నెలలు లేదా 8 డేస్, ఓకేనా? మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారండి. ఈ సెప్టెంబర్ కానీ అక్టోబర్లో కానీ మీ పర్సన్ నుంచి మీరు అన్బ్లాక్ అవ్వడము, అన్బ్లాక్ చేసుకోవడము, మాట్లాడుకోవడము, కాల్లోకి రావడము, కమ్యూనికేషన్ జరగడము, మీ పర్సన్ గురించి మీకు ఎవరైనా తెలియజేయడము, అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, రీయూనియన్ అండ్ మళ్ళీ కంటిన్యూ అవ్వడం, మళ్ళీ రొమాన్స్ రావడం అనేది జరుగుతుంది. చాలా ఫాస్ట్గా కొంతమందికి అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఎంత హార్ట్ బ్రేక్ అయింది మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల. చాలామందికి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా ఈ పర్సన్ బాధ పెట్టారు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని ద్రోహం చేశారు, బాధ పెట్టారనే ఫీలింగ్ వాళ్ళకు కూడా ఉంది. బట్ వాళ్ళు ఏం చేసే ఇదిలో లేరు, వాళ్ళకి ఇవ్వాలనున్నా బట్ పరిస్థితులు అనుకూలించలేకపోవడం అయ్యి ఉండొచ్చు. మ్యారీడ్ వాళ్ళైనా ఆ బంధాన్ని దూరం చేసుకోవాలంటే బాధపడుతున్నారు, కానీ కొన్ని ఇబ్బందుల వల్ల దూరంగా ఉంటున్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా అంతే. సో ఇది ఏంటంటే మనస్పర్ధలు, గొడవలు, సో ఇలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో తప్పు మీదైనా క్షమిస్తారు, వాళ్ళ తప్పైనా సారీ అడిగే ఛాన్సెస్ ఉన్నాయండి. తిరిగి కలుసుకునే ఛాన్సెస్ చాలా హైగా ఉన్నాయి. ఎందుకంటే మీరు విడిపోవాలన్నా విడిపోలేరు, ఎందుకంటే డివైన్ కనెక్షన్ మళ్ళీ మిమ్మల్ని కలుపుతుంది. డెఫినెట్లీ కలుస్తారు. ఇక్కడ ప్రేమ ఉంది, అలాగే ఇక్కడ డివైన్ కనెక్షన్ ఉంది కాబట్టి సో మీరు డెఫినెట్లీ మళ్ళీ కలిసే ఛాన్సెస్ చాలా హైగా ఉన్నాయి. ప్రస్తుతానికి కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఓవరాల్గా మళ్ళీ రీయూనియన్ అవుతుంది, రిలేషన్ కంటిన్యూ అవుతుంది. సో ఇక్కడ కొంతమందికి కోర్టు కేసులు, పోలీస్ కేసులు, డైవర్స్ కేసులు ఇలా కూడా బాగా హైగా కూడా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో టోటల్గా అయితే చాలామందికి ఇది అందరూ చూస్తూ ఉంటారు. మ్యాక్సిమంలో మ్యాక్సిమం చాలామందికి పాజిటివ్ సైన్, పాజిటివ్గానే మళ్ళీ కలిసే ఛాన్సెస్, పాజిటివ్గానే రీయూనియన్, పాజిటివ్గానే కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అండ్ పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా సో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? తీసుకోవచ్చు రీడింగ్. అండ్ మీ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. చాలా అట్రాక్షన్ ఉందండి. మీ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు. చాలా చాలా లైఫ్ లాంగ్ మీ పర్సన్ కావాలి అని పిచ్చి ప్రేమ ఉంది మీకు మీ పర్సన్ అంటే. అంటే మీ పర్సన్కి ప్రేమ ఉంది, మీ ప్రేమకి పిచ్చి అని పేరు పెట్టచ్చు. అంటే మీ పర్సన్కి మీరు కావాలి, వాళ్ళు లేకపోయినా మీరు ఉండగలరు అనే ధీమా వాళ్ళకి వచ్చి ఉండాలి. వచ్చినా కానీ వాళ్ళు మీతో ఉండాలి అని వాళ్ళు డెఫినెట్లీ అనుకుంటున్నారు. వాళ్ళకి ప్రేమ ఉంది, కానీ మీ పర్సన్కి మీ మీద ఉన్న ప్రేమ కంటే మీ ప్రేమ ఇంకా ఎక్కువగా ఉంది. మీకు పిచ్చి అనాలి మీ పర్సన్ అంటే, మీకు అంత ఎక్కువగా ఇష్టం ఉంది, బాగా ఎక్కువ ఇష్టం ఉంది. అంటే మీ పర్సన్కి తక్కువ ఇష్టం ఉందని కాదు, మీ పర్సన్ కంటే మీరు ఎక్కువగా ఈ రిలేషన్లో బాగా ఇన్వాల్వ్ అయిపోయి ఈ పర్సన్ లేకపోతే ఉండలేకపోవడం, అంటే ఆ పర్సన్ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, మీరేమో కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. అది తేడా. వాళ్ళు కంట్రోల్ చేసుకునే స్థాయిలో ఉన్నారు, మీరు కంట్రోల్ చేసుకోలేని స్థాయిలో ఉన్నారు. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉందండి, చాలా మందికి చాలా ఇష్టం ఉంది. ఇక్కడ 8 ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. ఫాస్ట్గా మీకు మీ పర్సన్కి చాలా మందికి చాలా ఫాస్ట్గా 24 అవర్స్లో కూడా అయ్యే ఛాన్సెస్లు ఉంటాయి. మీటింగ్ కానీ, కాల్స్ మాట్లాడుకోవటాలు కానీ, అన్బ్లాక్లు కానీ ఇవి 24 అవర్స్లో కూడా జరగవచ్చు. ఎందుకంటే చాలా స్పీడ్ కార్డ్ 2 టైమ్స్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అండ్ ఇంకా చాలామందికి 8 వీక్స్ చెప్పాను కదా, ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వెయిట్. చాలా ప్రేమతో ఎదురు చూస్తున్నారు, డిసప్పాయింట్ అయ్యారు, మిస్ అవుతున్నారు, కలవాలనుకుంటున్నారు, బాధపడుతున్నారు, గొడవలు జరుగుతున్నాయి, దూరంగా ఉండలేకపోతున్నారు, భారంగా ఉంటున్నారు. ఈ పర్సన్కి మనీ కూడా మీరు హెల్ప్ చేసి ఉండాలండి. ఎక్కువగా మీరే చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది చేయొచ్చు, కొంతమంది చేయకపోవచ్చు, బట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువగా మీ పర్సన్ మీకు చేసే కంటే మీ పర్సన్ మీకు చేసే ఛాన్స్ ఉన్నాయి, ఎక్కువగా మీరు చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకరికొకరు హెల్ప్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మాత్రం మీరు క్వీన్ లాగే ఉన్నారు, అలాగే మీ పర్సన్ కూడా మిమ్మల్ని అలాగే అనుకుంటున్నారు. అంటే మీరు చాలా అంటే మీకు ఏది తక్కువ కాదు అని మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్నారు. అలాగే మీకు కూడా తెలుసు, ఎందుకంటే మీ పర్సన్ కాకుండా మీకు ఇంకా వేరే ప్రపోజల్స్ కూడా వస్తున్నాయి. వస్తున్నా కూడా మీరు అవి ఏం పట్టించుకోకుండా మీ పర్సన్ వైపే చూస్తున్నారు. మీరు ఒక క్వీన్ లాగా, కింగ్ లాగా, మీకు వేరే వాళ్ళు మీ అంట పడతారు. మీరు ఓకే అంటే వేరే వాళ్ళు వస్తారు కూడా మీకోసం. కానీ మీరేంటంటే మీ పర్సన్ కోసం మీరు చూస్తూ ఉంటారు. మీకు అన్నీ ఉన్నాయి, మీ పర్సనే మీకు కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. కాకపోతే మీ పర్సన్ మీరేంటంటే మీకున్న అవకాశాలను కూడా వదులుకొని మీ పర్సన్ కోసం మీరు వేచి చూస్తున్నారు. అంటే ఎంతమంది ఉన్నా మీ పర్సన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నారు. బట్ మీ పర్సన్ ఏంటంటే చాలా ఈగో, అంటే అన్ని మెట్లు దిగి మీరు కిందకి వెళ్ళినా కానీ ఈ పర్సన్ మాత్రం ఈగో యాటిట్యూడ్ ఎక్కువ చూపిస్తూ ఉంటారనమాట. బట్ మీరైతే చాలా సీరియస్గా అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలని, మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలని, మ్యారీడ్ వాళ్ళు కొంచెం మూడో వ్యక్తులు పెద్దవాళ్ళ చేత మాటలు కూడా కుదిరిస్తున్నారండి. అండ్ ఇంకా మీ రిలేషన్లో బ్యూటిఫుల్ మూమెంట్స్ రావాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఈ రిలేషన్ని వదలకూడదు అని అయితే అనుకుంటున్నారు. ప్రతిసారి మీ పర్సన్ గ్రాంటెడ్గా తీసుకున్నట్టే మీకు వాళ్ళ కోపం వస్తుంది. ఎందుకు మీరేమో వేరే ప్రపోజల్స్ వస్తే మీరు వద్దనుకుంటున్నారు, మీ పర్సన్ ఏమో మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకుంటున్నారనే బాధ ఉంది మీకు. చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, దారి కనిపించట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్తో బాగా ఇన్వాల్వ్ అయిపోయారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలా ప్రేమ ఉంది ఈ పర్సన్ అంటే. సో టోటల్గా ఈ రిలేషన్షిప్ని కంటిన్యూ చేయాలి, లైఫ్ టైం ఉంచుకోవాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ కోసం యాక్షన్ కూడా తీసుకోవాలనుకుంటున్నారండి మీరు. అండ్ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారేమో అని చూస్తున్నారు. టోటల్గా కొన్ని గొడవలు జరిగి ఈ పర్సన్ సెల్ఫిష్ లాగా బిహేవ్ చేసి ఉండొచ్చు, కానీ ఓపికగా ఎదురు చూస్తున్నారు. మీ వైపు న్యాయం జరగాలి. ఇక్కడ కొంతమందికి కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు, రిలేషన్ పరంగా, మనీ పరంగా గొడవలు జరిగినాయి, లీగల్ పరంగా కూడా గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. సో కొంతమందికి అయితే న్యాయం జరగాలి, మీకు రిలేషన్లో అన్యాయం జరగకూడదు, న్యాయం జరగాలి అని అయితే అనుకుంటున్నారు. ఓవరాల్గా ఒకరికొకరి రిలేషన్ని కావాలని అనుకుంటున్నారు కాబట్టి మీ రిలేషన్ మీకు దక్కుతుంది. ఇది డివైన్ కనెక్షన్, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా and future. So future continue అవుతుందా, రీయూనియన్ ఉందా అనేది చూద్దాం. ఫ్యూచర్ కంటిన్యూ అవుతుందండి. సో ఇగ్నోర్ చేస్తున్నారు, స్టక్లో ఉంది. సో కానీ ఈ ఇగ్నోర్కి, ఈ స్టక్కి ఒక క్లారిటీ వస్తుంది, ఒక కమ్యూనికేషన్ వస్తుంది. మళ్ళీ మీ పర్సన్ నుంచి మీ కాంటాక్ట్ వస్తుందండి. సో ఎవరైతే కాంటాక్ట్ కోసం అల్లాడిపోతున్నారో, కాంటాక్ట్ కోసం రావట్లేదని ఎదురు చూస్తున్నారో, మాట్లాడుకోవట్లేదు, సరిగా మాట్లాడుకోవట్లేదు అని ఎదురు చూస్తున్నారో, మీకు మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ అనేది వస్తుంది. డెఫినెట్లీ కాంటాక్ట్ అవుతారు, అన్బ్లాక్ అవుతుంది. సో మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ ప్రేమగా మాట్లాడుకుంటారు. అండ్ ఇప్పుడు సరిగా మాట్లాడుకోకపోయినా కొన్ని కొన్ని డేస్లో మళ్ళీ త్వరగా మళ్ళీ కొంత టైం తర్వాత మళ్ళీ బాగా మాట్లాడుకొని మళ్ళీ ప్రేమగా ఉంటే ఒక క్లారిటీ వస్తుంది మీ రిలేషన్లో. సో క్లారిటీ రావడం వల్ల మళ్ళీ మీ రిలేషన్ మంచిగా, రొమాంటిక్గా, ప్రేమగా మళ్ళీ కంటిన్యూ అవుతుంది, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఎయిట్ ఆఫ్ వాండ్స్ అనేది ఎన్ని టైమ్స్ వచ్చింది? 3 టైమ్స్ వచ్చింది కాబట్టి వెళ్ళడం చాలా ఫాస్ట్గా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కమ్యూనికేషన్ బాగుంటుంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మన వీడియో షేర్ చేయండి, వాళ్ళకి మోటివేషనల్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.